తుళ్లూరు కేవీఆర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం గురించి SITI NEWS ఆరా తీసింది. గతంలో కన్నా ఇప్పుడు సన్న బియ్యం బాగా ఉన్నాయని, కూరలు కూడా బాగున్నాయని విద్యార్థులు SITI NEWS కు తెలిపారు. కానీ కొంతమంది కోడిగుడ్లు తినడం లేదని తెలియవచ్చింది. దీనిపై స్కూల్ హెచ్ఎం శ్రీనివాసరావును సంప్రదించగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల కరోనాపై వివిధ పత్రికల్లోనూ వార్తలు రావడంపై కొంతమంది విద్యార్థిని విద్యార్థులు కోడిగుడ్లు తీసుకోవడం లేదు. ఇక నుండి విద్యార్థిని విద్యార్థులు అవగాహన కల్పించి కోడిగుడ్లు తినేటట్టు చేస్తామని SITI NEWS కు తెలిపారు.
కోడిగుడ్డు ఎందుకని తీసుకోవట్లేదు? ఎందుకని? ఆగు ఆగు, నువ్వు ఆగు. ఎందుకని తీసుకోవట్లేదు? ఏంటి ఎందుకనమ్మా? కోడిగుడ్డు ఎందుకు తీసుకెళ్ళదు? బాగుంటుందా బాగోట్లేదా? బాగుంటే ఎందుకు తీసుకోవట్లేదు?
చందు, నా పేరు చందు. మాకు ప్రతిసారి పోయినసారి కాకుండా ఇప్పుడు బియ్యం బాగుంది. పోయినసారి లావుగుండే, ఇప్పుడు కొంచెం సన్నగా ఉంటుంది బియ్యం. మాకు భోజనం టయానికి అందుతుంది. మాకు ఇక్కడ భోజనం చాలా బాగుంది. మాకు చిక్కీ గుడ్డు కూడా సూపర్గా ఉన్నాయి. Thank you.
అయితే మరి కోడిగుడ్డు ఎందుకు తింటలేదు?
కోడిగుడ్డు నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఇష్టం లేదా?
అందరికీ నమస్కారం. నా పేరు అనుశ్రీ. నేను 10th ఏ సెక్షన్ చదువుతున్నాను. మాకు ఇప్పుడు వచ్చిన బియ్యంలో మాకు చాలా బాగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, తినడానికి వీలుగా ఉన్నాయి. పోయినసారి కూడా బాగానే ఉన్నాయి, కానీ కొద్దిగా గట్టిగా అలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన వాటిలో కూరలు, అన్నం మొత్తం బాగానే ఉన్నాయి. గుడ్డు చిక్కీ ఇస్తున్నారు, రాగి జావ పోస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తారా డోయల్. ఇక్కడ అన్నం అయితే అంతా బాగానే ఉంటుంది. వైట్ రైస్ కొన్నిసార్లు పులిహోర అవన్నీ ఇస్తున్నారు. కర్రీస్ కూడా బాగానే ఉంటున్నాయి. అంతకుముందు మీద ఇప్పుడు చాలా బాగుంటున్నాయి. అంతకుముందు రైస్ కూడా కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కర్రీస్ అవన్నీ బాగానే ఉంటున్నాయి. Thank you.
మధ్యాహ్న భోజన పథకంలో ఈ సంవత్సరం సన్న బియ్యం అనేటటువంటి ప్రవేశపెట్టారు. ఇందు మూలంగా విద్యార్థులందరూ కూడా భోజనం చేయటం అనేటటువంటి జరుగుతున్నది. గతంలో కొద్దిగా బియ్యం లావుగా ఉన్నందు మూలంగా కొద్దిగా అపోహలతోటి తినేవాళ్ళు కాదు. ఇప్పుడు సన్న బియ్యం మూలంగా ప్రత్యేకంగా అందరూ కూడా తింటున్నారు. అట్లానే రాగి జావా, అట్లానే కోడిగుడ్లు, చిక్కీలు వీటిని కూడా అందజేస్తున్నాం. కొద్దిమంది పిల్లలు కోడిగుడ్లు అనేటటువంటివి కరోనాకు సంబంధించినటువంటి వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో అలాంటి సందర్భాల్లో కొన్ని పేపర్లో వచ్చేటువంటి న్యూస్ల మూలంగా, అపోహల మూలంగా కోడిగుడ్లు తింటే అనారోగ్య పాలవుతాం అనేటటువంటి ఉద్దేశంతో తీసుకోలేదు. గతంలో కూడా బర్డ్ ఫ్లూ అనేటటువంటి వచ్చిందన్న సందర్భంలో కొన్ని రోజుల పాటు పిల్లలు దాన్ని తీసుకోలేదు. అలాంటి సందర్భంలో మేము వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పి వాళ్ళకి చైతన్యం కలిగించి ఆ అపోహలను దూరం చేసేటువంటి ప్రయత్నం అనేటటువంటి చేస్తున్నాం. కాబట్టి వాళ్ళకి పౌష్టికాహారం కోసమే కోడిగుడ్లు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కోడిగుడ్లు తీసుకోవటం, చిక్కీ రాగి జావ తీసుకున్నందు మూలంగా వాళ్ళకి పౌష్టికాహారం అందేటటువంటి అవకాశం ఉన్నది. అందరూ కూడా తినడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.